మీకు ఉన్న అన్ని సమస్యలకి ఖర్చులేని ఆయుర్వేద చిట్కాలు. ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలి అని ఉంటుంది. ఈ రోజుల్లో ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా లక్షల్లో ఖర్చు అయిపోతూ ఉంటాయి. అందుకనే మీరు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కోకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆయుర్వేదంలో ఉన్న చిట్కాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చెప్పే ఈ ఆయుర్వేద చిట్కాలను పాటించడం వలన మీరు సంపూర్ణ ఆరోగ్యంగా జీవించగలుగుతారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయం నిద్ర లేవగానే బ్రష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ గోరువెచ్చటి నీటిలో నిమ్మరసం, తేనె కలుపుకుని తాగాలి. ఇలా ప్రతిరోజు తాగడం వల్ల మీ శరీరంలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. అలానే పరిగడుపున ఈ వేడి నీటిని తాగడం వలన మీ పేగులు అన్నీ కూడా శుభ్రమవుతాయి. మీ బరువు కూడా అదుపులో ఉంటుంది. బంగాళదుంపలను ఎప్పుడూ కూడా ఫ్రిజ్లో పెట్టకూడదు. అలా వాటిని ఫ్రిజ్లో పెట్టడం వలన వాటిలో ఉండేటువంటి పిండి పదార్థం షుగర్గా మారుతుంది. వాటిని మనం ఆహారంగా తీసుకోవడం వలన మన నరాలు బలహీనపడతాయి. ఎవరైనా అజీర్తి సమస్యలతో బాధపడుతున్నవారు జీలకర్ర నీటిని గాని వాముపొడిని గాని ప్రతినిత్యం తీసుకోవడం వలన మీరు తిన్న ఆహారం సులువుగా జీర్ణం అవుతుంది. చిన్నపిల్లలకి రెండు రోజులకు ఒకసారి జీలకర్ర నీటిని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల వారి పొట్టలో ఎటువంటి వ్యర్థాలు, నులిపురుగులు తయారు కాకుండా ఉంటాయి. ప్రతిరోజు ఉదయం ఒక చిన్న అల్లం ముక్కను తినండి. ఇలా చేయడం వల్ల మీకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. షుగర్ సమస్యతో ఇబ్బంది పడుతున్న వారు పాలకూరలు ఎక్కువగా తీసుకోండి. ఇలా చేయడం వలన మీ బాడీలో షుగర్ కంట్రోల్లో ఉంటుంది. హై బీపీ ఉన్నవాళ్లు పాలకూరను ఎక్కువగా తీసుకోకపోవడం మంచిది. హై బీపీ ఉన్నవాళ్లు ఎక్కువ దొండకాయ తినాలి. దొండకాయలు తినడం వల్ల బీపీ సమస్యలు తగ్గిపోతాయి. ప్రతిరోజు కూడా మునగాకుతో తయారు చేసిన పొడితో ముందుగా ఒక ముద్ద ఆహారాన్ని తినండి. ఇలా తినడం వల్ల మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఈ మునగాకు మిమ్మల్ని రక్షిస్తుంది. కరివేపాకును కూడా మీ ఆహారంలో భాగం చేసుకోండి. నెలసరి సమస్యలతో ఇబ్బంది పడుతున్న ఆడవాళ్లు రోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. ఇలా ప్రతిరోజు తినడం వల్ల నెలసరి సక్రమంగా వస్తుంది. అలానే నెలసరి సమయంలో ఏర్పడే ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయం ఒక రెండు తులసి ఆకులను నమలండి. ఇలా చేయడం వలన మీకు జీవితంలో క్యాన్సర్ రాదు. అలానే మీ శరీరంలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుంది. మీ బరువును కూడా అదుపులో ఉంచుతుంది. జలుబు దగ్గులతో ఈ వర్షాకాలంలో ఇబ్బంది పడేవాళ్లు తులసి ఆకులు వేసి మరిగించిన నీటిని తాగండి. ఇలా తాగడం వలన జలుబు దగ్గు నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రతిరోజు కూడా భోజనానికి ముందు ఒక గ్లాసు నీటిని తాగాలి. అలానే రాత్రి నిద్రించే ముందు కూడా ఒక గ్లాసు నీటిని తాగాలి.
కొత్తిమీరని వేసి మరిగించిన నీటిని ప్రతిరోజు తాగడం వలన కిడ్నీ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఉపశమనం లభిస్తుంది. అన్నం తిన్న వెంటనే పొరపాటున కూడా టీ తాగకూడదు. ఇలా తాగడం వలన మీ శరీరంలో యాసిడ్ ఉత్పత్తి అయి అది మీ జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. ప్రతినిత్యం కూడా ఒక అరటిపండుని, ఒక ఉడకపెట్టిన కోడిగుడ్డు తినండి. ఇవి మీకు తక్షణ బలాన్ని అందిస్తాయి. నెలలో ఒక్కసారి అయినా ఉపవాసం ఉండండి. ఆ ఉపవాస సమయంలో గోరువెచ్చటి నీటిలో నిమ్మరసం, తేనె కలుపుకుని తాగండి. అలానే కేవలం పండ్లను మాత్రమే ఆహారంగా స్వీకరించండి. ఇలా చేయడం వలన మీ జీర్ణ వ్యవస్థ మెరుగుపడి ఆరోగ్యంగా ఉంటారు. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరిని వేధిస్తున్న సమస్య మోకాళ్ల నొప్పులు. ఈ మోకాళ్ల నొప్పులు తగ్గిపోవాలి అంటే బెల్లం, నువ్వులు కలిపి ప్రతిరోజు ఉండగా చేసుకుని తినండి. ఇలా చేయడం వలన మోకాళ్ల నొప్పుల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రతిరోజు కూడా ఎండు కొబ్బరిని లేదా పచ్చి కొబ్బరిని మీ ఆహారంలో భాగం చేసుకోండి. ఇవి తినడం వల్ల మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మతిమరుపు సమస్యలు ఏమైనా ఉంటే అవి తగ్గిపోతాయి.